మన చుట్టూ ఉన్న వాతావరణంలో కనిపించని అదృశ్య శక్తి గాలి. గాలి వేయడం వల్లే భూమి మీద మనం బ్రతకడానికి ఏం కావాలో అవి లభిస్తాయి అంటే ఎవరు నమ్మరు. ఎలాగో చూద్దాం. అంతటా వ్యాపించి ఉంటుంది కదా ఈ గాలి. అంతటా వాతావరణం అంతా ఫిల్ అయిన గాలి ఎలా వీస్తుంది అనేది ఆలోచించం మనం సాధారణంగా. ఒక్కోసారి చెట్ల కొమ్మలు కూడా కదలకుండా అలా స్టేబుల్ గా ఉంటాయి. మనమేమో గాలి ఆడట్లేదు అంటాం. గాలి ఆడాలంటే ముందు సూర్యుడికో దండం పెట్టాలి మరి. ఎందుకంటే ఆయన నుంచి వచ్చే వేడి అనేది గాలి వేయడానికి కారణం. ఎలాగో చూద్దాం. మనందరికీ తెలుసు, భూమి మీద వేరే కారణాల వల్ల కొన్ని చోట్ల వేడి, కొన్ని చోట్ల చలి ఎక్కువగా ఉంటుంది. కానీ భూమికి వేడి అందించేది మాత్రం వన్ అండ్ ఓన్లీ సూర్యుడే. అయితే భూమి కొన్ని చోట్ల బాగా వేడెక్కుతుంది కదా, అక్కడ ఉన్న గాలి ఈ వేడికి తేలికై పైకి పోతుంది. ఎంత పైకి వెళ్తుంది అంటే వాతావరణంలో ఎక్కువ శాతం గాలి భూమి నుండి పైకి 6 కిలోమీటర్ల ఎత్తు మాత్రమే ఉంటుంది. సో అంతవరకు పైకి పోతుంది. మరి ఈ గాలి వేడెక్కి పైకి పోయిన ప్లేస్ లో ఖాళీ ఏర్పడుతుంది. మామూలుగా నీళ్లు పోస్తే ఎత్తుగా ఉన్న ప్లేస్ నుంచి కొంచెం డౌన్ గా ఉన్న ప్లేస్కి వెళ్తాయి కదా, అలాగే ఇక్కడ కూడా గాలి పైకి వెళ్ళిపోయాక ఆ ప్లేస్ ఖాళీ అవగానే ఫుల్ గా గాలితో నిండి ఉన్న చుట్టుపక్కల ప్రాంతాల నుండి ఆ గాలి వచ్చి ఈ ఖాళీని ఫిల్ చేస్తుంది. ఆ ప్రాసెస్ నే గాలి వేయడం అంటారు. ఈ ప్రాసెస్ రిపీటెడ్ గా అవుతూనే ఉంటుంది. ఈ గాలి వేయడం వల్లే మనం ప్లజెంట్ గా ఉండగలుగుతున్నాం. ఇక వాతావరణంలో పైకి పోయిన గాలిలో ఉన్న నీటి ఆవిరి మేఘంగా మారి గాలిపైన తేలుతుంటే, ఇదిగో ఈ గాలి వీచే ప్రాసెస్ వల్లే మేఘాలు చల్లబడి వర్షాలు పడతాయి. ఆ వర్షాల వల్లే పంటలు, ఆహారం, మన జీవన విధానం ఇవన్నీ జరుగుతున్నాయి. మళ్ళీ ఇవన్నీ జరగడానికి మూలకారకుడు మాత్రం సూర్యుడే. అందుకే మనం ఆయనకి ఎప్పుడు thanks చెప్పుకుంటూ ఉండాలి. టెక్నికల్ గా చెప్పాలంటే మన భూమిపై ఉన్న టెంపరేచర్స్ లోని డిఫరెన్సెస్ వల్ల భూగోళంపై అల్పపీడన, అధిక పీడన ప్రాంతాలు ఏర్పడతాయి. టెంపరేచర్ ఎక్కువగా ఉన్న ప్లేస్ లో గాలి వేడెక్కి తేలికై పైకి పోతే అక్కడ అల్పపీడన ప్రాంతం ఏర్పడుతుంది. సింపుల్ గా చెప్తే గాలి అల్పంగా ఉండడం అంటే తక్కువగా ఉండడం వల్ల గాలి ఎక్కువగా ఉన్న ప్రాంతాల నుండి ఇటువైపుకి లాగడం లేదా పీడించడం. ఇలా ఏర్పడిన అల్పపీడన ప్రాంతానికి ఉష్ణోగ్రత తక్కువగా ఉన్న అధిక పీడన ప్రాంతాల నుండి గాలి వీచి పీడనాన్ని సమానం చేస్తుంది. ఇలా జరగడం వల్ల గాలికి మూవ్మెంట్ అనేది ఏర్పడుతుంది. మనం వార్తల్లోనో బుక్స్ లోనో ఋతుపవనాలు అని వింటాం కదా, అసలు ఈ పదానికి అర్థం ఏంటో కూడా చూద్దాం ఇప్పుడు. ఒక చోట నుండి మరో చోటికి వీచే గాలిని పవనం అంటారు. ఈ పవనాలలో కొన్ని వరల్డ్ వైడ్ గా అంటే ప్రపంచవ్యాప్తంగా వీస్తాయి. వాటిని ప్రపంచ పవనాలు అంటారు. కొన్ని లోకల్ ఏరియాస్ లో వీస్తాయి. వీటిని స్థానిక పవనాలు అంటారు. మన ఆసియా ఖండం అంటే ఏషియన్ కాంటినెంట్ ప్రాంతంలో ఒక పర్టికులర్ టైంలో వీచే పవనాలను ఋతుపవనాలు అంటారు. ఈ ఋతుపవనాల వల్లే మనకి ఆ వర్షాలు, ఆ వర్షాల వల్ల మనకి నీరు, ఆహారం ఇవన్నీ. సో సూర్యుడి నుండి వచ్చే వేడికి, వీచే గాలికి, పడే వర్షానికి మనం సుఖంగా జీవించడానికి సంబంధం ఉంది అనే చెప్పొచ్చు.